హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికి ముందుగా హ్యాపీ రక్షాబంధన్. మీరు అనుకున్నవన్నీ జరిగి హ్యాపీగా ఉంటూ లైఫ్ లో ఒక మంచి పొజిషన్ కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక సిస్టర్ గా. ఇంక నేనైతే లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇంక వైజాగ్ వచ్చాను కదా, బాబుని చూసుకోవడానికి అమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంక లాంగ్ వీడియో ప్లాన్ చేశాను. అదే మా ఇంట్లో ఉంటే ఎడిటింగ్ కి వాయిస్ ఓవర్ కి అంత టైం నాకు ఉండదు. ఇంకా ఈ లాంగ్ వీడియోలో మీకు కిందన హైప్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుందా? ఎవరికైనా ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా ఆ హైప్ మీద అయితే క్లిక్ చేయండి. నాకు కొంచెం ఇంకా మంచి కంటెంట్ మీ ముందుకు రావడానికి ఎంకరేజ్ చేసినట్టు, మీరు నాకు సపోర్ట్ చేస్తున్నట్టు కూడా ఉంటుంది. ఇంకా నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం, చెప్పాను కదా, అదిగోండి రింగ్స్ పెట్టుకుంటున్నాను. అవన్నీ నా గోల్డ్ రింగ్స్, అంటే ఉన్న రింగ్స్ అన్ని గోల్డ్ అనమాట. ఎప్పుడు కూడా ఈ ఫ్యాన్సీ రింగ్స్ తీసుకోను. ఇంకా బుట్టల కోసం కూడా చాలా మంది అడుగుతున్నారు కదా, దానికోసం సెపరేట్ గా వీడియో చేస్తాను. అవి ఎన్ని గ్రామ్స్, ఎంత కాస్ట్ అయ్యాయి అవన్నీ కూడా నేను చెప్తాను. ఇది రాఖీ రోజు వ్లాగ్ అనమాట. ముందు రోజు వచ్చేటప్పటికి నైట్ టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. అయినా సరే మార్నింగ్ సిక్స్ కి లేచి హెడ్ బాత్ చేశాను. ఎప్పుడు రాఖీ కట్టినా సరే, ఆ రోజు శనివారం అనే కాదు మామూలుగా అయినా సరే రాఖీ కట్టేటప్పుడు తలస్నానం చేసే కడతాను. ఇంకా రాఖీ కట్టడానికి అయితే ఇలా అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ ఎన్ని స్వీట్ బాక్సెస్ ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? అవన్నీ నా కోసం కాదు, మా మమ్మీకి మా పిన్నికి కూడా నేనే తీసుకొని వస్తాను అనమాట. అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, ఫ్రీగా ఏం కాదు. వాళ్ళు బయటకు వెళ్ళారు కాబట్టి నేను వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను. ఇగోండి మా మన్విక్ని అయితే మార్నింగ్ సిక్స్ థర్టీకే రెడీ చేసేసాను. వాళ్ళ అమ్మమ్మతో రాఖీలు కట్టడానికి వెళ్తాడంటే, అంటే మా మమ్మీకి నలుగురు బ్రదర్స్, వాళ్ళందరికీ కట్టడానికి వెళ్తానన్నారు. అప్పటికి మన్విక్ని కూడా రెడీ చేసామని చెప్పారు. అందుకే వాడిని రెడీ చేసేస్తే తీసుకొని వెళ్ళిపోయారు. నేనైతే రెడీ అయినప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. మీరు ముందు షార్ట్స్ లో చూసుంటే నేను నేమ్ ప్లేటెడ్ రుద్రాక్ష రాఖీస్ చేశాను కదా, సరే అవే కడదామని తీసుకుని వచ్చేసాను అనమాట. కానీ నాకు ఎందుకో ఆ మినిట్ లో అనిపించింది, లేదు ఎవ్రీ ఇయర్ నేను టై చేస్తాను కదా, ముళ్ళు వేసి కడతాను కదా, నాకు సెంటిమెంట్ గా అనిపించింది అనమాట. ఎందుకు వద్దు అలా అలా పెట్టొద్దు అని చెప్పి అప్పటికప్పుడు మళ్ళీ తనే థ్రెడ్స్ అయ్యి పంపించింది. సో ఆ నేమ్ ప్లేట్స్ నుంచి రుద్రాక్షలను సెపరేట్ చేశాను. చేసి ఆ తాడుకు అప్పటికప్పుడు బీడ్స్ కూర్చి అలా ఏదో నాకు వచ్చినట్టు రాఖీని అయితే తయారు చేసాను. అంటే ఎందుకు ఆ టైంలో హుక్ తో పెట్టేయడం ఎందుకు, టై చేద్దాం అనిపించింది, అందుకే అలా చేశాను. ఇంకా ఎవ్రీ ఇయర్ ఫస్ట్ రాఖీ మా ఓన్ బ్రదర్ కాదు వీళ్ళిద్దరికే కడతాను నేను. రాఖీ వచ్చిందంటే చాలు వీళ్ళే చక్కగా నన్ను ఫాలోఅప్ చేస్తారు. అక్క రేపు ఏ టైంకి వస్తున్నావు అక్క, మేము రెడీ అయి ఉంటాం అక్క అని. అంటే వీళ్ళు స్కూలింగ్ లో ఉండేటప్పటి నుంచి నేను రాఖీ కడుతున్నాను అనమాట. ఆ టైంలో రాఖీ అంటే సరదా ఉంటది కదా, అదే సరదా అనేది ఆ బాండ్ అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. మేము పాతింటి దగ్గర ఉండేటప్పుడు ఎదురెదురు హౌసెస్ అనమాట. నేను ట్యూషన్ కూడా చెప్పేదాన్ని వీళ్ళకి. చెప్పాను కదా నేను హోమ్ ట్యూషన్స్ కూడా చెప్పేదాన్ని చదువుకునేటప్పుడు అని. ఇంకా ఎవ్రీ ఇయర్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళే రాఖీ కట్టేదాన్ని. కానీ ఇయర్ మాత్రం వాళ్ళే వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే మార్నింగ్ వీడికి ఏదో పని ఉందంట. ఇప్పుడు వీళ్ళు కాలేజ్ లో చూస్తుండగానే ఎంత పెద్దోళ్ళు అయిపోయారో అనిపిస్తుంది. అంటే వాళ్ళు చూడడానికి ఎంత పెద్దోళ్ళు అయినా సరే నాకు వాళ్ళతో ఉండే బాండ్ మాత్రం ఆ చిన్నప్పుడు నేను ఎలా పిలిచేదానో, ఏంట్రా ఇలా రా అలా రా ఏం చేస్తున్నారా, ఇప్పటికి మా మాటలు కానీ కన్వర్జేషన్ కానీ అలానే ఉంటది. నేను మైక్ తెచ్చుకోలేదు, మైక్ తెచ్చుకుని ఉంటే ఖచ్చితంగా మీకు వినిపించేదాన్ని. చెప్పడం మర్చిపోయాను కదా, వీళ్ళిద్దరు ఓన్ బ్రదర్స్ అనమాట. అందుకే ఇద్దరు ఒకేసారి వచ్చారు. సో వీళ్ళిద్దరికి ఒకే స్వీట్ బాక్స్, మా తమ్ముడికి ఒక స్వీట్ బాక్స్, ఇంకొక బ్రదర్ ఉన్నారు తనకు ఒక స్వీట్ బాక్స్. అందుకే నేను మూడు తీసుకున్నాను. ఇంకా నేమ్ ప్లేట్స్ కి రుద్రాక్షలు ఉంటాయి కదా, ఈ పెద్దోడు ఏం చేశాడంటే ఇటు అటువి సరిపోలేదని ఆ చిన్నోడు రుద్రాక్షలు కూడా తీసుకుని మొత్తం అంతా ఒక బ్రేస్లెట్ లా సెట్ చేసుకున్నాడు అనమాట. భలేగా వాడి చేతికి బాగా ఆనింది. ఎవరో కమెంట్స్ లో అడిగారు, అదేంటి రాఖీ కట్టిన తర్వాత మీరు కదా బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, మీరు బ్లెస్ చేస్తున్నారు ఏంటి అని. మా బ్రదర్స్ అందరూ కూడా నాకన్నా చిన్న, అందుకే నేనే ఎప్పుడు బ్లెస్ చేస్తాను. వీళ్ళు స్కూలింగ్ లో ఉండేటప్పుడు వాళ్ళ డాడీని రాఖీ వస్తుందని చెప్పి ముందు నుంచే డబ్బులు అడిగి ఉంచుకునేవారు. ఆ తర్వాత ఆ విషయం నాకు ఆంటీ చెప్పేవారు. వీళ్ళకి రాఖీ కట్టేటప్పుడు first one or two years తీసుకోలేదు, తర్వాత నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి, అలా రాఖీ కట్టి ఉత్తి చేతులతో వెళ్ళకూడదు అని చెప్పి ఎంత వద్దన్నా చేతిలో డబ్బులు పెట్టే పంపిస్తారు. ఎంత ఇచ్చారు అనేది అసలు మ్యాటరే కాదు, కానీ వీళ్ళు ఎవ్రీ ఇయర్ చూడండి అక్క రాఖీ కడుతుంది రేపు వచ్చి అని చెప్పి నన్ను ఫాలో అప్ చేస్తారు. తిరిగి అక్క మార్నింగ్ ఎన్ని గంటలకు రెడీ అయ్యి ఉండాలి అని అడుగుతారు. నాకు ఎంత క్యూట్ అనిపిస్తుంది తెలుసా. మిగిలిన ఇద్దరినైతే వాళ్ళని నేనే ఫాలో అప్ చేసుకోవాలి, కానీ వీళ్ళు అలా కాదు, నేను చెప్పిన టైం కన్నా ముందే రెడీ అయి ఉంటారు. ఒక ఆడపిల్లకి నిజంగా అన్నదమ్ములు ఉండడం ఒక వరం. ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు సిస్టర్స్ ఉండే వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఉండే వాళ్ళు ఆ రిలేషన్ ఏంటి, ఆ వాల్యూ ఏంటి అనేది ఇంకాస్త ఎక్కువ తెలుస్తుందని నా ఒపీనియన్. ఒక అన్న గాని తమ్ముడు గాని ఉన్నారు అంటే మనకు ముందున ఒక షీల్డ్ ఉన్నట్టే, అంటే ఒక ప్రొటెక్టర్ ఉన్నట్టే అనమాట. సరే సరే ఇంకా వ్లాగ్ లోకి అయితే వచ్చేద్దాం. ఇంకా ఎవ్రీ ఇయర్ మ్యాండేటరీగా ఫొటోస్ అయితే దిగుతాము, ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఇప్పటికీ ఉన్నాయి అవన్నీ. ఇంతకీ ఇందులో పెద్దోడెవడో చిన్నోడెవడో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీళ్ళందరికన్నా పెద్ద నేనే, వైట్ ఆపోజిట్ గా ఉన్నారు కదా, ఇద్దరికి ఒక్కరికి కూడా పోలిక లేనట్టు. ఇదిగోండి తినే మనోజ్, ఇదిగోండి తినే క్రాంతి, వీడు చిన్నోడు వీడు పెద్దోడు. ఇద్దరికి ఒక్క క్షణం కూడా పడదు, పడనట్టు ఉంటారంతే. ఏ బ్రదర్స్ అయినా ఏ సిస్టర్స్ అయినా ఏ బ్రదర్ అండ్ సిస్టర్స్ అయినా ఎవరైనా బయట వాళ్ళు ఏమైనా ఒక మాట అంటే మాత్రం ఒకటవుతాం కదా, సేమ్ అంతే వీళ్ళు కూడా. నా దగ్గరికి వచ్చినా సరే అలానే కొట్టుకుంటూ ఉంటారు, ఎందుకు రా నేమనద్రా ఈయనేమనద్రా అని చెప్తూ ఉంటాను నేను. అదిగోండి ఇందాక చెప్పాను కదా రుద్రాక్ష అలా సెట్ చేసుకున్నాడు అనమాట. నేను ఎప్పుడు ఒకటే బ్లెస్ చేస్తూ ఉంటాను, బాగా చదువుకోండి నాన్న, ఉన్న టైం ని వేస్ట్ చేసుకోవద్దు నాన్న, మంచి జాబులు తెచ్చుకోండి నాన్న, ఇప్పుడు బాగా చదువుకుంటేనే మంచి పొజిషన్ కి వెళ్తారు అని. దీంట్లో నా ఆశ కూడా ఉందిలేండి, వీళ్ళు మంచి జాబులు చేశారనుకో నెక్స్ట్ ఇయర్ రాఖీకి ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తారు కదా, అందుకనే సరదాగానే అన్నాను. ఇయర్ వీళ్ళకి చాక్లెట్స్ తేవడం మర్చిపోయాను, ఎవ్రీ ఇయర్ వీళ్ళకి డైరీ మిల్క్ చాక్లెట్స్ కూడా పట్టుకెళ్తాను. అంటే ఇంటికి కట్టడానికి నేను వెళ్తాను కాబట్టి వెళ్ళేటప్పుడు డైరీ మిల్క్స్ కొనుక్కొని వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు వీళ్ళే ఇంటికి వచ్చారు కదా, మర్చి మర్చిపోయి వచ్చేసాను. ఇంకా చూడండి మనోజ్ వాళ్ళ మమ్మీ నడి ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చాడంట, పెద్దోడు క్రాంతి వీడు థౌసండ్ రూపీస్ తీసుకొచ్చాడు. వీడు ఏంటంటే ఆ థౌసండ్ రూపీస్ కూడా పది నోట్లు పది వంద నోట్లు తీసుకొని వచ్చాడు. వాడు చెప్తున్నాడు పక్క నుంచి, అక్క పెద్దగా కనిపించాలి కట్టని, వీడు అన్ని హండ్రెడ్స్ తెచ్చాడక్క అని. ఎంత వద్దన్నా వినరబ్బా, నెక్స్ట్ ఇయర్ వీళ్ళందరికీ తిరిగి నేను గిఫ్ట్స్ కొనేసి ఇస్తాను, దేవుడి దేవుళ్ళు నేను మంచిగా ఆ పొజిషన్ కి వెళ్ళాలి. మా ఆయన చూడండి రామ్మ మెరుపు తెగలాగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. ఎంత లేటుగా లేస్తాడు, మా అమ్మ ఇంట్లో ఉంటే అల్లుడు దర్జా అంతా అనుభవిస్తాడు అనమాట. ఇంకా తినే నా ఓన్ బ్రదర్, ఇంకా మా కోసం అయితే చెప్పక్కర్లేదు, నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా చెప్పమంటే పదకొండు నిమిషాలు కాదు పదకొండు గంటలైనా చెప్తూనే ఉంటాను. చిన్నప్పుడు బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎక్కువ కొట్టుకుంటూ వస్తాం కదా, పెద్ద అవుతున్న కొలది బాండ్ పెరుగుతూ వస్తుంది అనమాట, అంటే స్ట్రాంగ్ అవుతూ వస్తుంది. మేము కూడా అంతే, చిన్నప్పుడు తెగ కొట్టేసుకునే వాళ్ళం, ఈ సైకిల్స్ కోసమని, బట్టల కోసమని, ఫుడ్ కోసమని అన్ని వాటాలే అనమాట.
పెద్ద అవుతున్న కొలది ఒకరినొకరు అర్థం చేసుకోవడం, సపోర్ట్ చేసుకోవడం, ఒకరిని ఏమైనా అంటే ఇంకొకరిని కవర్ చేసుకోవడం. ఇంకా మా స్టడీస్ కంప్లీట్ అవుతున్నాయి అనే టైంకే మా లైఫ్ లో మేము కోలుకోలేని ఒక పెద్ద దెబ్బే తగిలింది. అదే మాకు లైఫ్ లో ఒక పెద్ద లెసన్ నేర్పించింది, మా బాండ్ ని ఇంకాస్త ఎక్కువ చేసింది. మీకు ఎప్పుడైనా ఖచ్చితంగా ఆ జర్నీ కూడా చెప్తాను. మా ఇంట్లో పర్మిషన్ తీసుకుని మా వాళ్ళు ఓకే చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇంకా అప్పటి నుంచి కూడా మా తమ్ముడు ఎర్నింగ్ స్టార్ట్ చేశాడు. తనకొచ్చే డబ్బులు మా అమ్మకు కూడా ఇవ్వకుండా నాకు తెచ్చిచ్చేవాడు అనమాట. నేను అది ఒక రూపాయి కూడా వేస్ట్ చేసేదాన్ని కాదు, ప్రతి దాంట్లో ఇన్వెస్ట్ చేసేదాన్ని. అంటే ఇల్లు చీటీలని, కొంచెం ఇంట్రెస్ట్లకి ఇవ్వడం అని, గోల్డ్ అని, ల్యాండ్ అని ఇలా పెట్టేదాన్ని. అంటే ఇప్పుడు అవి తన ఒక్క డబ్బులే అని కాదు, ఆ కంపెనీ కోసం తను ఎంత కష్టపడ్డాడో ఈక్వల్ గా నేను అంతే కష్టపడ్డాను. ఇప్పుడు కాదు, నేను స్టార్టింగ్ స్టేజ్ గురించి చెప్తున్నాను. ఈవెన్ మా బాండ్ గానీ మా ఎదుగుదల గానీ చూసి కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాడు నాకు తమ్ముడు అవడం వల్ల ఏంటో నాకు ఆ రైట్స్ ఉంటాయి అనమాట. ఏదైనా గబుక్కుని ఒక మాట అనాలి అంటే తప్పని అనేస్తాను నేను, ఇంకా ఆలోచించను. అలాగే నాకు ఏదైనా ప్రాబ్లం అన్నాను అంటే వాడు ఉంటాడు అనే ఒక ధైర్యం కూడా నాకు ఎప్పుడు ఉంటుంది. ఫినాన్షియల్ గా కాదు, దేవుడి దయ వల్ల ఫైనాన్షియల్ గా మేము బాగానే ఉన్నాము. ఆట సాయం అంటారు చూసారా, అదనమాట. ఆ సపోర్ట్ పిల్లర్ ఎప్పుడు నాకు మా తమ్ముడే. కానీ వాడందరికీ చెప్తూ ఉంటాడు అనమాట, మా అక్కే నా సపోర్టర్, మా అక్కే నాకు అన్ని అలా ఇలా అని చెప్పుకుంటూ వస్తాడు. ఇన్ కేస్ ఎవరికి పరిచయం చేసినా సరే అలానే చేస్తా ఉంటాడు. వాడు బాగుంటేనే కదా మనం బాగుంటాం, వాడు బాగుండాలని సజెషన్ చేస్తాను, సపోర్ట్ చేస్తాను. అది అది మాట పరంగా అయినా డబ్బు పరంగా అయినా. కన్నోరు పచ్చగా ఉంటే కలిమంతా పచ్చగా ఉంటుంది అనే సామెత ఉంటుంది కదా, అలా అనమాట. వాళ్ళు ఏం పెట్టినా పెట్టకపోయినా సరే వాళ్ళు మంచిగా ఉంటే మనకు అదే చాలు, అదే ధైర్యం. అయితే మా హరీష్ ఎర్నింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ రాఖీకి టెన్ థౌసండ్ ఇస్తాడు అనమాట. కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అకౌంట్స్ నేనే రాస్తాను. కానీ ఈ పదివేలు మాత్రం ఎక్కడి నుంచి దాచి తెచ్చిస్తాడో నాకు తెలీదు. మా బ్రదర్ కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత పెళ్లికి ముందు ఒక త్రీ ఇయర్స్ నా బర్త్డే కి ఎవ్రీ ఇయర్ ఒక గోల్డ్ గిఫ్ట్ కొనేవాడు. నా మెడలో ఇప్పుడు విఘ్ను అనే ఒక లాకెట్ ఉంటుంది చూసారా, ఆ లాకెట్ కూడా ఒక బర్త్డే కి మా బ్రదర్ గిఫ్ట్ చేసిందే నాకు. ఆ చైన్ ఏంటంటే రాఖీకి డబ్బులు ఇచ్చాడు, దాంట్లో నేను ఇంకా కొంచెం డబ్బులు యాడ్ చేసుకొని కొనుక్కొని అది మొత్తం అలా పేర్ చేసుకున్నాను. తెలుసు కదా, ఇంకెంత చెప్పినా మా స్టోరీ తరగదు. కమింగ్ సూన్ ఒక్కొక్కటిగా మీతో సిచ్యువేషన్స్ బట్టి షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పటి వరకు కూడా మా మన్వికి ఎక్కడ కనిపించలేదు కదా, అప్పటికే టైము లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. వాళ్ళ డాడీ గోల్ గోల్ చేసేస్తున్నారు పడుకొని లేచినప్పటి నుంచి వాళ్ళు లేడని. చెప్పాను కదా, మా బుజ్జోడు ఏంటంటే మా మమ్మీతో మా మాయ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాడికి షికార్లు అంటే బాగా ఇష్టం. తునిలో పాపం అలా ఇంట్లోనే ఉంచేస్తాను కదా డోరేసి. అందుకే ఇక్కడికి వస్తే మా మమ్మీని మా డాడీని అస్సలు వదలడు అనమాట, తిప్పుతూనే ఉంటది మా అమ్మ కూడా వాడిని. ఇంక ఈసారి మన్వికి ఎవరు రాఖీ కట్టలేదా అక్క అని అడిగారు కదా, మా మమ్మీ కట్టారు వాడికి. ఎంత క్యూట్ గా భలే ఉంది కదా వాడి చేతికి అసలు. వాడు రాడంట, మా మాయల ఇంట్లోనే ఉండిపోతానని గోల. వీళ్ళ డాడీ ఏమంచి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని. నేను ఎలా ఆలోచిస్తానంటే, సరే వాళ్ళు కొంతసేపు వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాడు హ్యాపీ, వాళ్ళ డాడీ హ్యాపీ, నాకు కూడా కొంచెం స్పేర్ టైం దొరుకుతుంది వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అనేటట్టు నేను ఆలోచిస్తాను. ఆబ్వియస్లీ యూట్యూబ్ మహాసముద్రం అనే దాంట్లో దిగాక ఎవరైనా అలానే ఆలోచిస్తాం. మొత్తానికి తండ్రి కొడుకులు టిప్పు టాప్ గా రెడీ అయ్యి వెళ్ళిపోయారు, నన్ను మాత్రం తీసుకెళ్లరబ్బా ఎప్పుడును. ఇవన్నీ చేసుకొని వచ్చి వీడియో ఎడిట్ చేసే లోపలికి మళ్ళీ టైం అయిపోయింది. మళ్ళీ గబగబా తిని మూవీకి స్టార్ట్ అయ్యాము. ఆ రోజు ఆఫ్టర్నూన్ టూ ట్వంటీకి మహావతార్ నరసింహ మూవీకి టికెట్స్ చేసాము. నేను మూవీని ఎప్పుడు త్రీ లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మూవీకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ కూడా అయిపోయాము. కానీ మూవీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది. నేను ఒక రెండు మూడు సీన్ల దగ్గర ఏడ్చేసాను కూడా. మా ఆయన పక్క నుంచి కర్చీఫ్ ఇస్తున్నాడు, దానికి మాత్రం ముందు రెడీగా ఉంటారు. ఇంకా ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. స్టార్టింగ్ లో కొంచెం బోర్ అనిపించిన భక్త ప్రహ్లాదుడు ఎంటర్ అయినప్పటి నుంచి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మూవీ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత కాస్త అకౌంట్స్ అవి రాసుకున్నాను. చూడండి, నా నాలుగో తమ్ముడు తనే రాఖీ కట్టించుకోవడానికి నైట్ నైన్ థర్టీకి వచ్చాడు ఇంటికి. అప్పటి వరకు కూడా నేను అలానే ఉన్నాను తెలుసా, అసలు ఫ్రెష్ అవ్వలేదు, డ్రెస్ చేంజ్ చేసుకోలేదు, వీడియో ఎడిట్ చేయలేదు, ఇంకా బోల్డ్ పనులు ఉండిపోయాయి. ఏంటంటే అందరి దగ్గర కట్టించుకొని లాస్ట్ కి నా దగ్గరకు వస్తాడు. అంటే వాళ్ళందరూ చెల్లెళ్ళు అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళి అప్పుడు మళ్ళీ నా దగ్గరికి వస్తాడు. ఈసారి వీడు కూడా మా ఇంటికే వచ్చేసాడు. చూసారా ఆల్రెడీ చేతికి ఎన్ని ర్యాకీలు ఉన్నాయో, కానీ వాళ్ళందరికన్నా ముందు ఫస్ట్ ర్యాకీ నేనే కడతాను. అంటే ర్యాకీని వెనక్కి కట్టను అనమాట, ముందుకు కడతాను. మా బాండ్ ఎలా ఉంటది తెలుసా, టామ్ అండ్ జెర్రీ బాండ్ అనమాట. ఎప్పుడో నెలకు ఒకసారి, రెండు నెలలకో మూడు నెలలకు ఒకసారి మాట్లాడినా సరే ఒక్క మాట కూడా తిన్నగా మాట్లాడు, అన్ని వంక వంకగానే సమాధానాలు చెప్తాడు. నేను అలానే చేస్తాను అనుకోండి. ఇంకా మా బుడ్డోడు చూడండి, వాళ్ళ అమ్మమ్మతో దాగుడు మూతలు ఆటలాడుతున్నాడు పక్క నుంచి. పాపం వీడికి ఎలా అంటే ఆ రాఖీ రోజు ఫుల్ గా రౌండ్లు అనమాట. ఫస్ట్ గాజువాకి వెళ్తాడు, తర్వాత అల్లిపురం వెళ్తాడు, మళ్ళీ కొమ్మది వస్తాడు, మళ్ళీ ఇక్కడ కట్టించుకుంటాడు, మళ్ళీ అల్లిపురం వెళ్తాడు. ఆ రోజు ఇలా ఉన్న సిస్టర్స్ అందరినీ వాడు సాటిస్ఫై చేయడానికి తిరుగుతూనే ఉంటాడు. అందుకే నేను అర్థం చేసుకుంటాను అనమాట. నా దగ్గరికి లాస్ట్ కి వచ్చినా సరే నేను ఏం అనుకోను, లాస్ట్ కి వచ్చాడు కదా అని వాడికి నా మీద ఎఫెక్షన్ మాత్రం లాస్ట్ అని కాదు, చాలా అంటే చాలా ఉంటది. తెలుసు కదా, బ్రదర్స్ టైం వచ్చినప్పుడే చూపిస్తారు, బయటికి చెప్పరు. ఇంకా హెష్ కూడా ఎలా అంటే స్కూలింగ్ నుంచి నేను రాఖీ కడతాను, కానీ వీడు ఎర్నింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు గిఫ్ట్స్ ఇవ్వడం మొదలు పెట్టాడు. లాస్ట్ ఇయర్ బ్యాంగిల్స్ ఇచ్చాడు, ఆ ముందు ఇయర్ డ్రెస్ ఇచ్చాడు, ఆ ముందు ఇయర్ ఏమో వుడెన్ ఫ్రేమ్ అని, ఆ ముందు ఇయర్ ఏమో వాచెస్ అని, ఇలా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాడు అనమాట. ఈసారి అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాడు, ఎంత బాగుంది కదా. నెక్స్ట్ ట్రిప్ కి ఇదే వేసుకెళ్ళిపోతానని అక్కడే చెప్పేస్తున్నాను నేను. ఉన్నా సరే కొత్తగా ఒకటి వచ్చిందంటే అది వాడినంత వరకు మనం మనసు అటే ఉంటుంది కదా. నాకైతే అంతే అబ్బా. ఇంతకీ వీడియో ఎలా ఉంది, నేను ఇలా వాయిస్ ఓవర్ వినా లేకపోతే డైరెక్ట్ గా వ్లాగ్ షూట్ చేసేటప్పుడు మాట్లాడినా అది కూడా మీరే సజెస్ట్ చేయండి. ఈ మధ్య మా మన్విక్ కోకోమెలన్ రైమ్ డాన్స్ మొత్తం వేసేస్తున్నాడు. టాటా బాయ్ బాయ్ అమ్మ నాన్న తాత అమ్మమ్మ నాన్నమ్మ అని ఇలా చాలా వర్డ్స్ మాట్లాడేస్తున్నాడు. నా నుంచి ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా సజెస్ట్ చేయండి. ఇంతవరకు మీ టైం స్పేర్ చేసి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Video నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ కనిపించినా ఖచ్చితంగా క్లిక్ చేయండి, అది కొంతమందికి మాత్రమే కనిపిస్తుందంట. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.